ఈరోజు నేచురల్ స్టార్ నాని పుట్టినరోజు సందర్భంగా ఆయన హీరోగా నటిస్తున్న కొత్త సినిమా హిట్-3 టీజర్ను మేకర్స్ రిలీజ్ చేశారు. నాని సరసన శ్రీనిధి శెట్టి హీరోయిన్గా నటిస్తున్న ఈ క్రైమ్ థ్రిల్లర్ మే 1న విడుదల కానుంది. తాజాగా విడుదలైన టీజర్లో ఊహించని షాకును బోలెడిచ్చారు. శ్రీనగర్ నేపథ్యంలోని ఈ కథ ఉంటుందని టీజర్ చూస్తే తెలుస్తోంది. అక్కడ జరిగే వరుస హత్యలు, పోలీస్ ఆఫీసర్ అర్జున్ సర్కార్ వాటిని ఎలా ఛేదించేవాడు అనే కోణంలో ఈ సినిమా ఉండనుంది. ఊర మాస్ పోలీస్గా నాని భయంకరంగా ఉన్నాడు. రావు రమేష్ లాంటి ఒకరిద్దరిని తప్ప ఇతర పాత్రధారులను రివీల్ చేయకుండా టీజర్ కట్ చేశారు. మిక్కీ జే మేయర్ బీజిఎం మరో స్థాయిలో ఉంది. మొత్తానికి హిట్-3 the third case ఆషామాషిగా ఉండదని మాత్రం అర్థమైపోయింది. దసరా సినిమా కంటే చాలా తక్కువగా అనిపించే స్థాయిలో హిట్-3 విజువల్స్ ఒళ్ళు గగ్గురు పొడిచేలా ఉన్నాయి. హిట్ యూనివర్స్లోని భాగంగా దర్శకుడు శైలేష్ కొలన్ మరోసారి మోస్ట్ వయోలెంట్ కథతోటి వస్తున్నారు.